హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అందరూ పండగ పనుల్లో బిజీగా ఉన్నారా? నేను కూడా అంతేనండి. పండగ పనుల్లో బిజీగా ఉండడం వల్లే ఇంకా ఫుల్ వీడియోలు అయితే పెట్టలేకపోతున్నాను, షార్ట్ వీడియోలు అయితే పెడుతున్నాను. కానీ ఇక్కడైతే నేను ఫుల్ వీడియోలు ఎందుకు పెట్టలేకపోతున్నాను ఈ వీడియోలో చెప్తానండి. ఫస్ట్ అయితే ఉదయాన్నే లేచి ఇంటి పనులన్నీ చేసుకుని టీ అయితే పెట్టుకున్నాను. తర్వాత చికెనును చేపలు తీసుకొచ్చారు. వాటిని శుభ్రంగా కడిగేసి ఉప్పు కారం కలిపి ఇలా పక్కన పెట్టేసాను అనమాట. మనం వంట చేసే ముందు ఇలా ఉప్పు కారం కలిపి పెట్టేస్తే టేస్ట్ బాగుంటాయండి. అందుకనేసి అలా మూత పెట్టి వదిలేసాను. ఇప్పుడైతే టీ తీసుకుంటున్నాను అనమాట. మా వారికి ఇచ్చి నేను కూడా తాగేసాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంటి ముందు మా పోర్షన్కి ఇలాగా టైల్స్ వేయించానండి. షెడ్ వరకు వేయించాను. అంటే బయట రేకుల షెడ్ ఉంది కదా, అంతవరకు మా పోర్షన్కి ఇలాగ వేయించాను అనమాట. ఇదంతా గచ్చు చేద్దామనేసి ఇసుక పోయించేసి ఇలా ఉంచేసాను. ఇక్కడ వేప చెట్టు ఉంది కదండి, చెట్టు తీయించేసి గచ్చు చేద్దాం కదా అనేసి ఇసుక పోసించారు. మేస్త్రులు అయితే ఇంకా రాలేదండి. వాళ్ళు వస్తే చేద్దామనేసి ఈలోపు చెట్టు కూడా కోయించాలి కదా అనేసి ఇంక ఈ పని అయితే ఇలాగా వదిలేసాను అనమాట. ఎందుకంటే ఇంకా మాకు కొబ్బరి చెట్లు అవి ఎక్కువగా ఉన్నాయండి. ఎక్కువగా కొబ్బరి బొండాలు అవి పడిపోతూ ఉంటాయి. అందుకనేసి గచ్చు చేస్తే మంచిది కదా, ఇంకా అలాగే ముగ్గులు కూడా వేసుకోవడానికి బాగుంటుంది కదా అనేసి ఇంకా అదైతే అలా వదిలేసాను. వాకిట్లోనే సగం వరకే టైల్స్ వేయించాం. ఇంకా ఇంటి చుట్టూ కూడా ఇలా సున్నాలు వేస్తున్నామండి. ఇల్లు కొంచెం పెద్దది కదా, ఒకవైపు అయ్యాయి, మరోవైపు ఇంకా వెయ్యాలి ప్రహరీ. తర్వాత అలాగా ఇంటికి కూడా వైట్ సున్నం వేయించాం అనమాట. గదుల్లో అయితే పెయింట్లేనండి, బయట అయితే సున్నం వేయించాం. ఎందుకంటే మాకు చుట్టూ చెట్లు ఉండడం వల్ల ఎక్కువగా నాచు పడుతుందండి ప్రహరీ గోడలు అవిని, అందుకనేసి సున్నాలు వేస్తాం. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా వంటకైతే రెడీ చేసుకుంటున్నాను అన్నీ. చేపల పులుసు పెడదామనేసి, అలాగే చికెను ఇగురు చేద్దాం కదా అనేసి ఉల్లిపాయలు పచ్చిమిర్చి అన్నీ కూడా రెడీ చేసుకుంటున్నాను. ఇది వచ్చేసి కొత్తిమీర అండి. శుభ్రంగా కడిగేసి నీరంతా ఆరిపోయిన తర్వాత ఇలాగా ఒక డబ్బాలోకి చక్కగా కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా సరే పాడవకుండా ఉంటుంది. మనం ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు చక్కగా వేసుకోవడానికి కూడా బాగుంటుంది కదా అనేసి. ఇక్కడ చేపల పులుసుకి అలాగే చికెన్ కూరకి కూడా ఉల్లిపాయలు వేగుతున్నాయి. ఇది వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. ఎప్పుడు ఇంట్లోనే చేసుకుంటానండి, బయట నుంచి అంటే ఏం తెప్పించను. మసాలా పొడులైనా ధనియాల జీలకర్ర పొడి, అల్లం వెల్లుల్లి పేస్టులు అన్నీ కూడా ఇంట్లోనే తయారు చేసుకుంటాను. ఇది చూస్తున్నారు కదా, కొంచెం పసుపు ఉప్పు వేయడం వల్ల కలర్ ఇలా ఉందండి. అంటే ఉప్పు అంటే ఎక్కువ వేయకూడదు, ఒక చిటికెడు వేసుకుంటే సరిపోద్ది. ఒకసారి ఇలా మనం మిక్సీ పట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వెజ్కైనా నాన్ వెజ్కైనా సరే చక్కగా మనం వండుకోవడానికి బాగుంటుంది కదండి. అన్నీ ఇంట్లోనే ఉంటేనే. అన్నీ కూడా నేను ఇంట్లోనే ఇలా రెడీ చేసి పెట్టుకుంటాను.
ఇక్కడైతే ఒకవైపు చికెను, మరోవైపు అయితే చేపలకి కూడా పెట్టాను కదా, వంట అయితే చేస్తున్నాను. ఇంకంతా వండడం ఎలా అనేది ఇంకంతా వీడియో అయితే చూపించలేదండి. వీడియో బాగా లెంత్ ఎక్కువైపోద్ది అనేసి మామూలుగా మీలాగే నేను వండుతానండి. అంటే సింపుల్గా ఉంటాయన్నమాట నా వంటలు అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే. ఇలా చేపల పులుసు, చికెన్ కూర కూడా చేస్తాను. అవి ఒకవైపు అవుతున్నాయి, మరోవైపు అయితే వంటగది సర్దుకుంటున్నానండి. ఇంకా పెద్దిల్లు అంటే బెడ్రూమ్ ఇవన్నీ సర్దేశాను, మొత్తం అన్ని బూజులు అవి దులగొట్టేసి మొత్తం అన్నీ క్లీన్ చేసాను. ఇంకా వంటగది ఒకటి ఉండిపోయిందండి. అసలు చెప్పాలంటే ఇదే పెద్ద పని నాకు. ఇంక ఇవన్నీ కూడా తోమినాయి అనమాట. తోమేసి ఆరబెట్టేసాను డబ్బాలని ముందు రోజు. అట్లా మళ్ళీ కొంచెం కొంచెం పప్పులు పాతవి ఉంటే వేస్తున్నాను, ఇంకా కొత్తవి తెప్పించలేదండి, బజార్ చేయలేదు. అవన్నీ తీసుకొచ్చాక వేద్దాంలే అనేసి పాతవి కొద్ది కొద్దిగా ఉంటే ఇంకా మళ్ళీ అలా డబ్బాలు సర్దేశాను. ఈవిడ వచ్చేసి పూసలావిడండి, చాన్నాళ్ళకి వచ్చింది మా ఇంటికి. అప్పుడప్పుడు వస్తూ మాతో వాగుతూ ఉంటుందండి. ఈవిడ దగ్గర కళాయిని 2 తెపాళాలు తీసుకున్నాం అనమాట, మా తోడుకోడలు నేనును. ఇంకా ఆవిడతో అలా కాసేపు అసుగు కొడుతూ కళాయి తీసుకున్నాను అనమాట. చూడండి మా మాటలు ఎలా ఉంటాయో. నచ్చితే ఒక లైక్ ఇచ్చి షేర్ చేసుకొని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను.
డెబ్బయా చచ్చిపోద్ది. ఇదా?